పదేళ్ళు ఒక వెలుగు వెలిగిన ఉద్యమ పార్టీ నుంచి నాయకులు ఒక్కొక్కరుగా తప్పుకుంటున్నారు. పక్క పార్టీల వైపు చూస్తున్నారు. మాజీ ఎమ్మెల్యేలు నియోజకవర్గాల్లో అందుబాటులో ఉండడం లేదు. దీంతో ఎంపీ అభ్యర్థిగా బరిలోకి దిగిన పెద్ద ఆయనకు లీడర్ల సహకారం కరువైంది. మూడు చోట్లే కొంత ఊరట కనిపిస్తోందట.
సీనియర్ పొలిటీషియన్గా గుర్తింపు తెచ్చుకున్న bajireddy govardhan మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో ఓడినా ఈసారి నిజామాబాద్ లోక్సభకు బీఆర్ఎస్ నుంచి పోటీ చేస్తున్నారు. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో పట్టున్న నాయకుడు, బలమైన మున్నూరు కాపు సామాజిక వర్గం నేత. ఇన్ని ట్యాగ్ లైన్లున్నప్పటికీ ఆయన పోటీ చేస్తున్న బీఆర్ఎస్ పార్టీ పరిస్థితే దీనంగా ఉంది. జిల్లాలోని గులాబీ పార్టీ క్యాడర్ కాంగ్రెస్, బీజేపీల వైపు చూస్తోంది. కీలక నాయకులు పక్కకు తప్పుకున్నారు. ఈ జిల్లా పదేళ్లుగా గులాబీ పార్టీ గుప్పిట్లో ఉండేది. ఇప్పుడు ఆ గుప్పిట ఉన్నా ఆ గుప్పిట్లో జిల్లా రాజకీయాలు లేవు. కీలకమైన ఆర్మూరు మున్సిపాలిటీ, డీసీసీబీ చైర్మన్ పదవులు కాంగ్రెస్ ఖాతాలో పడ్డాయి. పార్లమెంటు పరిధిలోని బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేలు బాజిరెడ్డికి ఏ మేరకు సహకరిస్తారో అని సందేహాలు ఉన్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిన తర్వాత మాజీలు జిల్లాకు రావడమే మానేశారట. వారి కేర్ ఆఫ్ అడ్రస్ హైదరాబాద్గా మారిపోయింది. నిన్న మొన్నటి వరకు జిల్లాలో బీఆర్ఎస్కు పెద్ద దిక్కుగా ఉన్నారు ఎమ్మెల్సీ కవిత. ఇప్పుడు ఆమె ఢిల్లీ లిక్కర్ కేసులో అరెస్ట్ అయి తీహార్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నారు. బాజిరెడ్డి ఎంత సీనియర్ నాయకుడైనా ఆయనకు సహకారం అందించాల్సిన నాయకులు దూరంగా ఉండడం ఇబ్బందే అన్నది స్థానికంగా జరుగుతున్న చర్చ. బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడిగా ఉన్న మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి ఇంతవరకు కార్యకర్తల సమావేశాలు నిర్వహించలేదట. కేడర్ను సమన్వయం చేసేవాళ్లు లేరట. బోధన్ మాజీ ఎమ్మెల్యే షకీల్ తన కుమారుడు కేసులో చిక్కుకున్నారు. అసలు షకీల్ ఎక్కడున్నారో తెలియని పరిస్థితి. నిజామాబాద్ అర్బన్ మాజీ ఎమ్మెల్యే సైతం అందుబాటులో లేరన్నది మరో వాదన. బాజిరెడ్డి గోవర్ధన్కు జగిత్యాల, కోరుట్ల, బాల్కొండ నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉండడం కొంత ఊరటనిస్తోందట. అక్కడ ఎమ్మెల్యేలు ప్రజలకు అందుబాటులో ఉంటున్నారు, సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఈ మూడు నియోజకవర్గాల్లో బాజిరెడ్డికి ఇబ్బంది లేనప్పటికీ మిగతా 4 నియోజకవర్గాల్లో ఆయన కష్టపడాల్సి వస్తోందట. బాజిరెడ్డి పొలిటికల్ జర్నీలో ఎప్పుడూ క్లిష్ట పరిస్థితుల్లోంచే గెలుపు తీరాలు దాటుతూ వచ్చారు. గతంలో సీనియర్ నేతలు సంతోష్ రెడ్డి, డి శ్రీనివాస్, పోచారం శ్రీనివాస్ రెడ్డిలను ఓడించిన చరిత్ర బాజిరెడ్డిది. ఈ ఎన్నికల్లో ప్రధానంగా బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ మధ్య హోరాహోరీ పోరు తప్పదని చెబుతున్నా బాజిరెడ్డి ఒంటరి పోరు ఆయన్ను ఏ ప్లేస్లో నిలబెడుతుందన్నది ప్రశ్న. కాంగ్రెస్ నుంచి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి పోటీ చేస్తున్నారు. బీజేపీ అభ్యర్థిగా ఎంపీ ధర్మపురి అరవింద్ ఉన్నారు. ఇద్దరూ బలమైన నాయకులే. బాజిరెడ్డి వారిని ఓవర్టేక్ చేయాలంటే బీఆర్ఎస్ నేతలు కూడా కలిసి రావాలి. సొంతంగా బాజిరెడ్డికి ఎంత పేరున్నప్పటికీ ఐక్యంగా కదలకపోతే ఎన్నికల్లో ఇబ్బంది. మరి పెద్ద ఆయన ఈసారి ఏం చేస్తారో, తీరానికి చేరుకుంటారో లేదో చూడాలి.